రాజకీయాలకతీతంగా రాయలసీమ పరిరక్షణ కోసం పరితపించే వ్యక్తి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని వేముల శ్రీధర్ రెడ్డి తెలిపారు. రాయలసీమ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని కర్నూలు పట్టణంలోని నరసింహారెడ్డి నగర్లో సుమారు 500 మంది నిరుపేద మహిళలకు వేముల శ్రీధర్ రెడ్డి చీరల పంపిణీ చేశారు. అనంతరం వేముల శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అభిమానులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వేముల శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రాయలసీమ అభివృద్ధి గురించి పరితపించే వ్యక్తి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. రైతుల పక్షపాతి అయిన బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరారు.
ఏమొచ్చినాయి రెడ్డి విజువల్స్?
సెప్టెంబర్ 19 అనగా మనకు మత్తుకొచ్చేది బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ కోసం ఎంతో శ్రమపడి తన రాజకీయాన్ని అంతా రాయలసీమ కోసం దారబోసిన మా గురువు గారు, నా గాడ్ ఫాదరు, నాకు సర్వస్వమైన బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి మొదట పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా బైరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నరసింహారెడ్డి నగర్ 46వ వార్డు నందు ఉచితంగా దాదాపు 500 మందికి చీరల పంపకం జరుగుతుంది. అందరి మా 46వ వార్డులో ఇంతకుముందుకు నేను బీజేపీ తరఫున పోటీ చేశాను. ఆ ఉద్దేశంతో మా వార్డును మా గురువుగారి బర్త్డే సందర్భంగా చీరల పంపకం జరుగుతున్నది. ఇంకా ఈరోజు ఇంకా మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే బైరెడ్డి అన్న.